పెద్దలు గౌరవనీయులు కల్తు వీరమ్మల్ సారు గారికి మరియు వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ ఉద్యమ నమస్సుమాంజలు. అదేవిధంగా ఈ స సమావేశానికి విచ్చేసిన గోండు, చెంచు, కోయ ఉపతెగల ప్రాంత నాయకులందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియపరుస్తూ, మిత్రులారా, ఇవాళ జరుగుతున్న పోరాటం దేనికోసం జరుగుతున్నది అనేది మనకు తెలుసు. వాస్తవం కూడా మనకన్నా ఎక్కువ ఆవేదన, ఆకాంక్ష గుడ్యాల ప్రజల దగ్గర ఉన్నది. ఆ కదలికను చూసినప్పుడు మనకు అర్థమవుతుంది. దాన్ని మనం ఆర్గనైజ్డ్గా తయారు చేయాల్సిన బాధ్యత మనపై ఉన్నది. దాన్ని ఆర్గనైజ్డ్గా తయారు చేయనప్పుడు అది ఏ విధంగా కనిపిస్తుంది అంటే ఉపరితల తాత్కాలిక ఉపశమన ఉద్యమంగా పది రెండు వేల పదిహేడు లాగానే కనిపిస్తుంది. అది నీళ్ళ మీద ఉరికినట్టుగానే కనిపిస్తుంది. దాన్ని సైద్ధాంతికంగా, నిర్మాణాత్మకంగా తయారు చేయాల్సిన బాధ్యత మన పైన ఉన్నది. అందువల్లే మేము ఎన్ని కాంట్రవర్షన్స్ ఉన్నా, ఎన్ని వర్గాలున్నా ఒక జాతి ప్ర ప్రయోజనాల కోసం ఏకం కావాలనే ఆలోచనతోని మొన్న మంచిర్యాలలో మీటింగ్ పెట్టడం జరిగింది. జరిగి అందరం కలిసి పనిచేయాలి. కలిసి పనిచేస్తేనే ఈ సమాజానికి మనం న్యాయం చేయగలుగుతాం. ఈ తరుణం లోపల లేని ఎడల ఇక మనం అందరం గుడేళ్ళల్లో ఎట్లయితే ఇంటింటికి పంచాయతీ ఉంటుందో ఆ విధంగానే తయారై ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇది ఇప్పటితో పరిష్కారం అయ్యే సమస్య కాదు. అది కోర్టుల ద్వారా కావచ్చు, లేకపోతే ప్రజా ఉద్యమం ద్వారా కావచ్చు. దీర్ఘకాలిక పోరాటం అది న్యాయపరంగా కావాల్సిందే, ప్రజా ఉద్యమపరంగా కావాల్సిందే. ఇంకొక అడుగు ఏంటంటే రాజకీయ లాబీ ద్వారా కూడా జరగవలసిన పని ఉంటుంది. కాబట్టి ఏంటంటే మనం అందరం ఎన్ని సంఘాలున్నా సంఘాలకు అతీతంగా, ఎన్ని పార్టీలున్నా పార్టీలకు అతీతంగా మనం వ్యక్తిగత అస్తిత్వాల కోసం, వ్యక్తిగత ఐడెంటిటీ ఐడెంటిటీ కోసం మనం పోరాటాలు నిర్మించవద్దు. నిర్మించడం వల్ల అవి ఏమైతే అనేది మనం గతంలో చూసినాం. ఇప్పుడు అది ఆత్మపరిశీలన చేసుకొని ముందడుగేయాల్సిన అవసరం మనకున్నది. కాబట్టి మిత్రులారా, ఇవాళ మనం చూస్తే విద్యార్థుల్లో ఐక్యత లేదు, విద్యార్థులు ఆర్గనైజ్డ్గా లేరు. పోరాటం గొప్పగా నడిపిస్తామంటే అటు ఉద్యోగులు ఆర్గనైజ్డ్గా లేరు. నేను సారింట్లో కూడా చెప్పిన ఎన్నికల ముందు ఒక మీటింగ్ జరిగినప్పుడు అందరూ ఇన్ఛార్జీలు తీసుకొని ఏడబ్ల్యూసిని జిల్లాల వారీగా, మండలాల వారీగా మనం స్ట్రెంథనైజ్ చేద్దాం. ఎందుకంటే ఉద్యోగుల దగ్గరనే కాస్త జీతాలు వస్తాయి, పైసలు ఉంటాయి కాబట్టి ప్రజా ఉద్యమాలకు, ప్రజా ఉద్యమ నిర్మాణాలకు, ప్రజా ఉద్యమాల పోకడకు పోకడలకు మనకు అవసరం వస్తాయి కాబట్టి నిర్మాణాలు చేద్దామంటే వాటిని గాలికి వదిలేసి, అంటే గాలికి వదిలేసింటే కొంచెం బాధపడతాం, మన ఉద్యోగులే కాబట్టి. మనం కించపరుచుకుంటే మనం మనకే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే దాన్ని మనం ఆర్గనైజ్డ్గా ఉద్యోగుల్ని తయారు చేయాల్సిన బాధ్యత ఉన్నది. ఒక ఉద్యమంలో ఇది కీలకం, ఇది అవసరం. ఈ ఈ సెక్షన్లు కనుక ఆర్గనైజ్డ్ లేనప్పుడు మహిళలు కూడా మనం ఆర్గనైజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది స్టేట్ స్థాయిలో. వాళ్ళకు కూడా జిల్లా కమిటీలు అన్నీ ఉన్నప్పుడే ఒక యుద్ధాన్ని మనం, ఇప్పుడు అరుణ్ చెప్పినట్టుగా రాజస్థాన్కు లంబాడీలను గెలవాలంటే మనం ఎంత పెద్ద శక్తి అవసరం. లంబడంతో ఢీకొట్టాలంటే వాడు ఒక శత్రువు, వాడు ఏ విధంగా ఉన్నాడని అంచనా వేయకుండా మనం ఉరికితే ఖచ్చితంగా మనం ఫెయిల్ అవుతాం. ఎందుకంటే లంబడోని శక్తి మనకన్నా శక్తివంతమైంది. మనం కూడా ఎటువంటి వ్యూహరచనలు అయితే వాడిని ఢీకొనగలుగుతాం, సాధించగలుగుతాం అనే వ్యూహరచనలు సైద్ధాంతికంగా చేసుకో చేసుకునే మనం ఫెయిల్యూర్ అయిపోయే దశ ఏర్పడుతుంది. భద్రాచలంలో చూసినప్పుడు మీటింగ్ జరిగింది, సరే గొప్ప మీటింగ్ జరిగింది. ఎందుకంటే ఆడ నేను ఐదు ఐదు బహిరంగ సభలు పెట్టిన అక్కడ కేసీఆర్ని, సిబు సోరెన్ని, అలే నరేందర్ ముగ్గురు కేంద్ర మినిస్టర్లు తీసుకుపోయి పెట్టిన పోలవరం వ్యతిరేక బహిరంగ సభ. అయినా కానీ మంచిగా జరిగింది మన మీటింగ్. దాన్ని మనం దాన్ని విమర్శించకుండా, ఆరోపణ చేయకుండా, నన్ను ఎక్కేయలేదు, నన్ను గౌరవించలేదు, మళ్ళీ ఆడ వర్గాలు తయారై మళ్ళీ ఒక ఏటినారు దానికి ప్రత్యామ్నాయం. అది వ్యక్తిగత అస్తిత్వాల కోసం. ఇట్లాంటి పోకడల వల్ల మన జాతులు, మన తెగల సమూహాలు చాలా నష్టానికి గురవుతాయి. మనకు ఎన్నో హక్కులు తెచ్చిపెట్టిండ్రు, ఈ రిజర్వేషన్లు, ఈ ప్రాంతాన్ని తెచ్చిపెట్టిన వాళ్ళు త్యాగాలు చేసి మనకు ఉపజెప్పిన లేరా, ఉపజెప్పిన వాళ్ళు ఉపజెప్పిన త్యాగాలు చేసి రక్త తర్పణాలు చేసి వాళ్ళ దేవుళ్ళుగా నిలబడ్డారు, వాళ్ళ త్యాగశీలుగా నిలబడ్డారు. కానీ మనం మాత్రం వాడిని నిలుపుకోవడంలో మనం ఒక సైద్ధాంతిక లేవు. కాబట్టి మనం ఈ సైద్ధాంతిక ఐక్యత అనేది చాలా అవసరం ఆదివాసీ సమాజానికి. లేకపోతే చాలా నష్టదాయకంగా మనం ఇట్లే బతుకుతాం. ఇక మనం ఏ స్థాయికి ఉంటామో చరిత్ర ఏం చెప్పిందంటే, ద్రవిడియన్లు వచ్చేట ఆదివాసుల మీద దాడి చేసినారు భారతదేశంలో. చేసి అందులో కొందరు కలిసిపోయిన, లొంగిపోయిన వాళ్ళు కలిసిపోయిండు, కొందరు చచ్చిపోయిన యుద్ధం చేసిన వాళ్ళు, కొందరు కొన్ని ప్రాంతాల కురికి. ఆ తర్వాత ఆరియన్స్ వచ్చి ద్రవిడియన్స్ మీద, ఆదివాసుల మీద పోరాటం చేస్తే ఇంకా కొంతమంది చచ్చిపోయిండ్రు, కొంతమంది అలా కలిసిపోయిండ్రు. ఆ పేర్లలో ఉంటాయి మన మన ఇతర కులాలలో, మన ఇంటి పేర్లలో కనిపిస్తాయి ఆ రూపం, ఆ సమాజ రూపం చూసినప్పుడు. ఇక లాస్ట్కి వచ్చి ఇక్కడ నిలబడ్డాం. ఈ అంబేద్కర్ ఏం చేసిండు, ఐదారు షెడ్యూళ్ళు ఎక్కడ ఉన్నామో ఎక్కడికి వచ్చి నిలబడ్డాం, అక్కడ దానికి హక్కులు ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు. ఇంకా పోరాటాలు జరుగుతుంటే జీవోలు ఇచ్చిండు, ఉద్యోగాలు ఇచ్చిండు. అవన్నీ ఇప్పుడు మనం కాకుండా చేసుకుంటాను అనైక్యత వల్ల. ఈ ఇది ఈ అనైక్యత భావం ఇట్లే కొనసాగితే ఆదివాసీ తెగల యొక్క అస్తిత్వాలు మనుగడ ప్రమాదకరంగా మారిపోతుంది. మారిపోవడం వల్ల ఏమవుతుంది అనేది మనం ఆలోచించుకోవాలి. కాబట్టి మిత్రులారా, నేను రామకృష్ణ గారికి ఎందుకంటే చెప్పేది, డిసెంబర్ నైన్త్ భద్రాచలం కన్నా ముందే డిసైడ్ చేసింది అది. మీరు హైదరాబాద్లో మీటింగ్ పెట్టి మీరు అక్కడ ఫోన్ చేసింది, అప్పుడే డిసైడ్ అయింది. అయినా కానీ భద్రాచలం డిసైడ్ చేసినప్పుడు దాన్ని కొంచెం మేము జరుపుకోవడం జరిగింది. అందరం కలిసి అక్కడికి అందరు రండి. తొమ్మిదో తారీఖు డిసెంబర్ అక్కడ మన అమరుడు కొమరం భీం గడ్డ కాబట్టి అక్కడ ఒక సభ ఏర్పాటు చేస్తే దానికి ఒక ప్రాధాన్యత ఉంటుందనేది మా ఆలోచన. కాబట్టి అందరూ మన వాళ్ళందరినీ పిలవడం జరుగుతుంది, ఒక్కరిని వదిలిపెట్టొద్దు అనేది మా నిర్ణయం. చిన్న చిన్న సంఘాలను కూడా ఆహ్వానించి వాళ్ళని మన దాంట్లో కలుపుకోవాల్సిన అవసరం ఏర్పడుతుంది. కాబట్టి తొమ్మిదో తారీఖు సిరిమల్లలో పెట్టేదాన్ని జర ముందు కన్నా జరుపు, వెనక కన్నా జరుపు, అందరం కలిసి పనిచేద్దాం. మేము కూడా కోయ ప్రాంతం వాళ్ళే, విజయ్ గోండు ప్రాంతం సంబంధించిన ఆయన రాష్ట్ర అధ్యక్షుడు, ఆయన ఊరు. ఎందుకంటే ఆయన ఎన్నికల్లో పోటీ చేస్తే ఇరవై ఐదు వేలు ఓట్లు వచ్చినాయి. ఆడ ఈజీగా సక్సెస్ అయ్యే సభ, ఖర్చు తక్కువతో జరుగుతుంది. కాబట్టి అందరం కొంత కృషి చేస్తే అందరం జరుగుతుంది. ఇది నేను మీ పరిశీలనకి మీరు అన్యతగా భావించి ఇటు కానీ అటు కానీ పెడితే మన ప్రోగ్రామ్స్ సక్సెస్ అవుతాయి. ఇక నుంచి మనం ఒక కార్యాచరణ రూపొందించుకునేటప్పుడు, ప్రోగ్రామ్ నిర్ణయించుకునేటప్పుడు అందరం కలిసి నిర్ణయం తీసుకొని మనం ఏదైతే కలిసి ఉండి పోరాటం చేయాలనుకుంటున్నామో ఆ ప్రతిపాదిక మనకు వచ్చింది కాబట్టి ఆ డేట్స్ని కానీ ఆ కార్యాచరణ కానీ ఏవి కానీ మనం కనుక డిసైడ్ చేసుకొని నిర్ణయించుకుంటే మనకు అన్ని ప్రాంతాలల్లో, అన్ని తెగల ప్రాంతాలల్లో, తెగల మధ్యలో అంత ఐక్యత రావడానికి మన ఐక్యత దోహదపడుతుంది. కాబట్టి మిత్రు మిత్రులందరికీ నేను రామకృష్ణ గారికి తెలియపరిచేది ఏంటంటే, మీరు ముప్పై తారీఖు పెట్టిన, డిసెంబర్ తొమ్మిది యువతలో పెట్టినా మనం అందరం కృషి చేద్దాం దాని విజయవంతం కోసం. ఎందుకంటే కాంట్రవర్సీ, ఒక్కొక్క మనం ఒక వేదిక మీదకి వస్తున్నప్పుడు ఒకే తేదీ లోపల రెండు మీటింగ్లు అన్నప్పుడు అది ఎంత బార్డన్ పడుతుంది అంటే ఎంత అదవుతుంది. కాబట్టి అటువా ఇటువా అంటే గోండు ప్రాంతంలో మనం కార్యక్రమాలు లేవు, కోయ ప్రాంతంలోనే ఎక్కువ, కోయ ప్రాంతంలోనే ఎక్కువ కీసులాటలు. ఒక డెబ్బై ఐదు సంఘాలు లెక్క పెట్టింది. ఎందుకంటే సీతక్క ఈళ్ళన పిలిపి పిలిపించి ఆ ప్రభుత్వం దగ్గర తీసుకపోతే ఏమైనా పరిష్కారం వస్తుందని చెప్పేసి ఆమె తయారు చేయంటే నేను తయారు చేసిన, తయారు చేసి డెబ్బై ఐదు సంఘాలు వెళ్ళాను. వేరే వాళ్ళకి ఎటువంటి కాదు, ఇప్పుడే ఐక్యమైంది వీళ్ళు, ఇప్పుడే ఇంత నెగిటివ్ దృక్పథాలు, ఇంత వర్గాలు క్రియేట్ చేసుకునే తత్వం ఉంటుందా వీళ్ళ దగ్గర అనే ఆలోచన మనం ఏ సమాజానికి పంపుతాను? అట్లాంటివి పంపొద్దు. ఒక జరిగిందన్నప్పుడు దాన్ని కొన్ని రోజులు ఆగైనా కానీ చర్చ ఘర్షణ పడు, ఘర్షణ, సంఘర్షణ, ఐక్యత, ఈ మూడే కదా సైద్ధాంతికంగా ఐక్యత కావడానికి ఉండవలసిన లక్షణాలు. ఈ పోతిరి ఆడ ఇంకొకటి ఏర్పడింది, అది మంచిగా జరిగింది అని మళ్ళీ చెడు. ఇట్లాంటి చేయడం వల్ల ఇక్కడికి నష్టపోయేది వ్యక్తులు కాదు, మన ఆదివాసీ సమూహాలు. కాబట్టి ఏంటంటే మనం కొంచెం మీరు ఆలోచించి నిర్ణయం తీసుకొని మనం ముందుకెళ్దామని కొంత ఓపిక, సహనం అన్నీ అవసరం. ఈ అన్ని అవసరమైతేనే మన సమాజాన్ని ఐక్యం చేయగలుగుతాం. లేకపోతే ఈ ఆదివాసీ సమాజంలో నెగిటివ్ దృక్పథాలు ఎక్కువ, పాజిటివ్ దృక్పథాలు తక్కువ. కాబట్టి ఇవన్నీ ఆలోచించి ఒక సరైన రీతిలో ఆలోచించి పెద్ద మనుషులు ఉన్నారు. ఇంకా మనకు డాక్యు డాక్యుమెంటేషన్ అవసరం. ఎందుకంటే రేవంత్ రెడ్డి లాంటి పరిపాలకుల దగ్గర పోతే ఉత్తరే కొట్టేస్తాడు మన మాటలు. ఇప్పుడు మన మేడారంలో పెట్టి ఇప్పుడు మనకు క్యాబినెట్ మినిస్టర్ ఉన్నది, మన ఎమ్మెల్యేలు ఉన్నారు, కాంగ్రెస్లో ఎక్కువ ఉన్నారు ఎమ్మెల్యేలు మనకి. వాళ్ళందరూ పట్టుకొచ్చి ఆడ కూర్చోబెట్టి వాళ్ళకి మెమోరాండం ఇచ్చే కార్యక్రమం పెడదాం. ఎందుకంటే పెద్ద ప్రోగ్రాం పెడదాం, అందరం కష్టపడి. ఇప్పుడు దయచేసి ఏంటంటే లంబాడీలు ఇప్పుడు అరుణ్ వీళ్ళందరి మీద పోలీసు వాళ్ళకి కంప్లైంట్ చేస్తున్నారు. ఇప్పుడు మనకు లంబాడీలతో పంచాయతీ కాదు, మనకు ప్రభుత్వంతోనే పంచాయతీ. పాలకుడే ఓట్ల కూడా చేసిన పరిస్థితి. మన టార్గెట్ పాలకుల మీదనే పెడదాం. టార్గెట్ మన ఉద్యమం టార్గెట్ పాలకుల మీద, లంబడోళ్ళ మీద కాదు. మనం లంబడోళ్ళ మినిమైజ్ చేయాలి, మనం పాలకుల పైనే పోరాటం సిద్ధపడాలి. కాబట్టి ఏంటంటే మన విజయ్ కూడా చాలా అర్జెంట్ పని ఉన్నట్టున్నది, అది ఫోన్ వచ్చింది, అందుకే పాపం ఈడ పార్టిసిపేషన్ చేయాలి, అందరూ ఐక్యం కావాలని వచ్చిన అటువంటి వ్యక్తిత్వం. కాబట్టి అందుకే నేను కూడా ముందు మాట్లాడినా, మన ఏ కార్యక్రమం చూసుకున్నా మన వరకు మన ఐక్యతగా పోవాలనుకున్న వాళ్ళం మన డేట్స్ క్రాస్ కాకుండా కొంచెం దయచేసి నా అప్పీల్, నేనేదో దీన్ని వ్యతిరేకించేది కాదు, ఏది కాదు, ఒక జస్ట్ ఇటు ముందైనా వెనకైనా పెట్టింది. ఆసిఫాబాద్కి అందరు రావాలి. పెద్ద సార్కు అయితే అక్కడ పిఓ చేసిండు, అందరు తెలుసు, అందరు రావాలి, అందరికి ప్రాధాన్యత ఉంటుంది, అందరూ కూడా మంచిగా స్పీచ్ చేయాలి. ఆ ప్రజలకు, గోండు ప్రజలకు కూడా కొంత చైతన్యం తక్కువనే కదా, మానవ చైతన్యం కూడా తక్కువ. కాబట్టి దాంతో కాబట్టి అందరం కలిసి రండి, తొమ్మిదిని గుర్తుపెట్టుకోండి.
అయినా కొట్టురాని దస్తారు మన లెక్క కాదు.
కాబట్టి నేను రామకృష్ణకి స్పెషల్గా చేస్తున్నా, కాబట్టి ఇది ఇది గమనించగలరని చెప్తూ ఇంతటితో నా ప్రసంగాన్ని ముగిస్తున్నా.